Hello guys, welcome back అండి. ఈ వీడియోలో మనం Tech Mahindra Foundation నుంచి ఒకటి సైబర్ సెక్యూరిటీ కోర్స్ ఒకటి ఫ్రీ కోర్స్ ఉందండి. సో ఆ కోర్స్ డీటెయిల్స్ చూద్దాం. సో ఈ కోర్సులో ఏంటంటే మినిమం క్రైటీరియాస్ ఏం లేవు. మీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే ఆ టైంలో నేర్చుకోవచ్చు. కంపల్సరీ ఈ టైంలోనే జాయిన్ అవ్వాలి, ఈ టైంలోనే నేర్చుకోవాలని ఏం లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, టోటల్ కోర్స్ డ్యూరేషన్ వచ్చేసి 10 అవర్స్ అనమాట. So already 1 lakh above people complete చేశారు ఈ కోర్స్ని. దాని గురించి ఏంటంటే ఇక్కడ బేసిక్స్ ఎవరికైనా సైబర్ సెక్యూరిటీ కావాలి అంటే, సైబర్ సెక్యూరిటీ అనేది ఇప్పుడు మినిమం కంపల్సరీ అనమాట. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ఇష్యూ ఇది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎవ్రీడే న్యూస్లో ఎన్ని నెంబర్ ఆఫ్ సైబర్ అటాక్స్ అవుతున్నాయి, ఎంతమంది ఫైనాన్షియల్గా యాజ్ వెల్ యాజ్ మెంటల్గా లాస్ అవుతున్నాయని మనం చూస్తున్నాం. సో ఆ సైకాలజీ, ఫైనాన్షియల్ సైకాలజీ గురించి ఏ ప్రొఫెషనల్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు, ఆర్ ఏం చదువు రాని వాళ్ళైనా కూడా మనం ఈ డీటెయిల్స్ని నేర్చుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఆర్ మీకు ఆల్రెడీ దీంట్లో రిజిస్టర్ అయి ఉంటే కనుక లాగిన్ అనండి, లేదు ఫస్ట్ టైం వస్తుంటే కనుక రిజిస్టర్ అని చెప్పేసి రిజిస్టర్ అవ్వండి, ఆర్ సింప్లీ ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చి కూడా చేయొచ్చు. మరి ఎప్పుడైతే ఇక్కడ మొబైల్ నెంబర్ ఇస్తారో దాంట్లో అది ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ అడిగిన తర్వాత మీరు ఒకటి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత అథెంటికేషన్ అడుగుతుంది అనమాట. సో అథెంటికేషన్ ఏంటంటే ఇక్కడ ఫేస్ బయోమెట్రిక్ చేసుకోవచ్చు, థమ్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ చేసుకోవచ్చు. Most probably Aadhaar related authentication ఉంటుంది. ఒకసారి అథెంటికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ కోర్స్ని మీరు చేసుకోవచ్చు. 10 అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది. మీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే ఆ టైంలో ఈ 10 అవర్స్లో కోర్స్ని కంప్లీట్ చేసుకోవచ్చు. సో మీరు చూడొచ్చు ఇక్కడ ఎవరు ట్రైన్ చేస్తారంటే ఇక్కడ Tech Mahindra Foundation నుంచి, అంటే ఎంప్లాయీస్ ఆఫ్ Tech Mahindra మనకి ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇంగ్లీష్లో ఉంటుంది. పార్టిసిపేషన్ సర్టిఫికేట్ వస్తుంది మనకి. సెల్ఫ్ పేస్ అసెస్మెంట్ అంటే ఏంటి, మనకి మనమే నేర్చుకోవడం. సో దీనికి క్రెడిట్స్ కానీ, ఈ కోర్స్ అయిపోయిన తర్వాత ప్రాజెక్ట్ కానీ ఏమి ఉండదు మీకు. ఇక్కడ ఏం నేర్చుకోవచ్చు మనం ఇక్కడ అంటే understanding the meaning of cyber security and relevance. అంటే సైబర్ సెక్యూరిటీ అంటే ఏంటి, దాని రిలవెన్స్ ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి. Understanding different types of digital and banking frauds, మనకి ఏ విధంగా ఫ్రాడ్స్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంది, బ్యాంక్ ఫ్రాడ్స్ కానివ్వండి, డిజిటల్ ఫ్రాడ్స్ కానివ్వండి. సో ఈ మధ్యలో ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా చెప్పారు ఏంటి, డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి అన్నారు. సో దాని గురించి కూడా మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు. Identify the different types of cyber crime, understand various types of laws against different laws గురించి కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇలా ఈ నాలెడ్జ్ మీకు కావాలి అంటే ఈ కోర్స్కి ఎన్రోల్ అవ్వచ్చు. ఎన్రోల్ తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, స్కిల్ కోర్స్ ఇది NSDC academy నుంచి వస్తుంది. అండ్ డొమైన్ వచ్చేసి networking cyber security related domain ఇది సైబర్ సెక్యూరిటీ. దీనిలో ఏమేమి టాపిక్స్ నేర్చుకుంటారు మీరు అంటే ఇక్కడ introduction to cyber security, introduction to cyber security వస్తుంది, digital and online banking frauds వస్తుంది, common types of cyber crimes వస్తుంది, preservation and legalities of cyber crime వస్తుంది. ఎవరు ఎలిజిబుల్ అంటే ఇక్కడ ఎవరైనా ఎలిజిబుల్. ఇక్కడ ఏజ్ రిస్ట్రిక్షన్స్ కానీ ఎడ్యుకేషనల్ రిస్ట్రిక్షన్స్ కానీ ఏం లేవు. మినిమం ఎడ్యుకేషన్ కూడా no formal education is required. Experience కూడా అవసరం లేదు. ఏం మీకు లెర్నింగ్ టూల్స్ కూడా రావాల్సిన పని లేదు. మీకు ఏ బేసిక్స్ లేకపోయినా ఈ కోర్స్ని మీరు నేర్చుకోవచ్చు. So I hope I covered the cyber security related courses. So thank you, all the best. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సింప్లీ లాగిన్ అండ్ క్లిక్ చేయండి, ఆర్ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయ్యి క్లిక్ చేసుకోండి. Thank you అండి, ఆల్ the best.